Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పథకాలకు సంబంధించి ఆల్మోస్ట్ అయితే డేట్స్ అనేవి ఫిక్స్ అయ్యాయండి. అయితే మనకు జూలై నెలలో మనకు ఏ పథకాలకు సంబంధించి అమలు చేయబోతున్నారు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూలై నెలలో మనకు పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి విడుదల చేసే యోచనలు అయితే ప్రభుత్వం అయితే ఉందండి. అయితే మనకు ముందుగా ఏ పథకాలకు సంబంధించి విడుదల చేస్తారు ఏంటి దానికి సంబంధించి తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు నూతన ప్రభుత్వం అయితే ఏర్పడింది కాబట్టి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పథకాల మేనిఫెస్టోలో సో మనకు హామీలను అయితే అమలు చేయబోతున్నారండి. అయితే మనకు మొదటి అంటే జూలై 1వ తేదీన మనకు 7,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ 7,000 రూపాయలు ఎవరికి ఇవ్వబోతున్నారంటే మనకు ఎన్టీఆర్ పెన్షన్ భరోసా ద్వారా ఏంటంటే పెన్షన్ భరోసా ద్వారా మనకు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఏంటంటే పెన్షన్ ఇప్పుడు 3,000 ఉన్నటువంటి పెన్షన్ అంటే గత ప్రభుత్వంలో 3,000 ఇచ్చినటువంటి పెన్షన్ను 1,000 రూపాయలు పెంచుతూ 4,000 రూపాయలుగా అయితే మేము అధికారంలోకి వచ్చి ఇస్తామని చెప్పేసి చెప్పారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు. అలాగే మనకు ఈ 4,000తో పాటుగా ఏప్రిల్కి సంబంధించినటువంటి ఏదైతే 1000 1000 కూడా మేము 3 నెలలకు సంబంధించి యాడ్ చేసి టోటల్గా 7,000 రూపాయలు మొదటి నెలకు సంబంధించినటువంటి పెన్షన్ అనేది అధికారంలో వచ్చిన వెంటనే మేము ఇస్తామని చెప్పేసి చెప్పారు. అయితే చెప్పిన విధంగానే మనకేంటంటే జూలై 1వ తేదీన మనకు పెన్షన్కి సంబంధించి మనకు ఆల్మోస్ట్ పెన్షన్దారులకు 7,000 రూపాయలు అయితే రాబోతున్నాయండి. అలాగే మనకు ఎవరైతే దివ్యాంగులు వికలాంగులు ఉన్నారో వీరికి మాత్రం 6,000 రూపాయల వరకు పెన్షన్ అనేది డబ్బులు అనేవి రాబోతున్నాయి. అలాగే ఇంకా ఎవరైతే వైకల్యం పూర్తి వైకల్యం ద్వారా ఎవరైతే మంచానికే పరిమితం అయితే ఉన్నారో అలాంటి వాళ్లకు టోటల్గా 15,000 రూపాయల వరకు పెన్షన్ డబ్బులు అయితే రాబోతున్నాయి. అలాగే మళ్ళీ మనకి ఏంటంటే ఎవరైతే కిడ్నీ బాధితులు, డయాలసిస్ రోగులు, తలసేమియా సో ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరందరికీ 10,000 రూపాయల వరకు అయితే పెన్షన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేవి ఏపీ ప్రభుత్వం అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. జూలై 1వ తేదీన దీనికి సంబంధించిన డబ్బులు అనేవి పంపిణీ అయితే చేస్తారు. పెన్షన్ ఆల్మోస్ట్ మనకేంటంటే 3-4 రోజులు పంపిణీ చేస్తారు. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. 3-4 రోజుల్లో మీరు ఎప్పుడు కూడా మీరు మీ పెన్షన్కి సంబంధించినటువంటి డబ్బులు అనేది తీసుకోవచ్చు. అలాగే పెన్షన్ డబ్బులతో పాటుగా మనకు కొత్త కార్డులు కూడా పంపిణీ అయితే చేస్తారండి. అలాగే మనకు రెండో పథకం చూసుకున్నట్లయితే మనకు ఆడబిడ్డ నిధి కింద మనకేంటంటే మహిళలకు సంబంధించి 18 సంవత్సరాలు నిండినటువంటి ఏపీలో మహిళలకు సంబంధించి వారికి ప్రతి నెల 1,500 రూపాయలు అయితే వేస్తారని చెప్పేసి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఎన్నికల ముందే మనకు హామీ అయితే ఇచ్చారు. సో మనకు చెప్పిన విధంగానే ఏంటంటే మనకు మహిళలకు సంబంధించి ప్రతి నెల 1500 రూపాయలు అంటే ఒక సంవత్సరానికి మ్యాక్సిమం వచ్చేసి 18,000 రూపాయల వరకు అయితే ఏపీ ప్రభుత్వం అయితే అందించబోతున్నారు. అయితే మహిళలకు సంబంధించి 18 సంవత్సరాలు నిండినటువంటి మహిళలకు 18 సంవత్సరాలు నిండి సో మనకు 50 సంవత్సరాలు లోపల వయసు కలిగి ఉన్న వారందరికీ ఇదైతే వర్తిస్తుంది. అయితే మేము పెన్షన్ అనేది తీసుకున్న వాళ్ళకు మాకు వర్తిస్తుందా అని చెప్పేసి ఒక డౌట్ అయితే రావచ్చు. ఆల్మోస్ట్ పెన్షన్ తీసుకునే వాళ్ళను మాత్రం అనర్హులుగా పరిగణిస్తారు. ఎందుకంటే వారికి కూడా 1500 రూపాయలు ఇస్తే కనుక సో బడ్జెట్ అనేది ఎక్కువైపోతుంది. సో దీని కారణంగా గత ప్రభుత్వం కూడా ఏంటంటే పెన్షన్దారులకు సంబంధించి ఎలాంటి స్కీమును కూడా అయితే పెట్టలేదు, వారికైతే కట్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మనకు ఈ ప్రభుత్వం కూడా పెన్షన్దారులకు సంబంధించి తొలగించడం అయితే జరుగుతుందండి. అలాగే 21వ తేదీ చూసుకున్నట్లయితే మనకు ఈ తల్లికి వందనం అని చెప్పేసి ఏదైతే పథకాన్ని పెట్టారో, సో మనకు స్కూల్లో ఎవరైతే విద్యార్థులు చదువుతున్నారో మనకు గత ప్రభుత్వంలో ఏదైతే అమ్మఒడి పెట్టి మనకు ప్రతి సంవత్సరం డబ్బులు అయితే వేస్తూ వచ్చారు కదా 15,000 రూపాయలు, ఆ విధంగా మనకు ఏపీ ప్రభుత్వం ఇప్పుడు తల్లికి వందనం అనే పేరు ద్వారా ఏంటంటే ప్రతి ఒక్క బిడ్డకు చదువుకునేటటువంటి ప్రతి ఒక్క బిడ్డకు 15,000 రూపాయల వరకు అయితే వేయడం అయితే జరుగుతుంది. మీ ఇంట్లో ఒకవేళ ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఉన్నా కానీ మీకు బిడ్డకు 15,000 రూపాయల చొప్పున అయితే రావడం అయితే జరుగుతుంది. సో గత ప్రభుత్వం ఏంటంటే ఒక ఫ్యామిలీలో ఇద్దరు చదువుతుంటే కనుక ఒకరికే ఇచ్చేవారు. అయితే ఇప్పుడు మాత్రం ఒకరికి కాకుండా ఎంతమంది ఉన్నా కానీ అన్ని 15,000 రూపాయలు అయితే రావడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు నెక్స్ట్ పథకం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించండి. రైతులకు సంబంధించి పెట్టుబడి సాయం కింద మనకు ఏంటంటే వారికి 20,000 వరకు అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఇవ్వబోతున్నారు. అయితే రైతులకు సంబంధించి వారికి ఇచ్చేటటువంటి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కానీ, సో పంట నష్ట పరిహారం సమయంలో ఇప్పుడు డబ్బులు కానీ, సో ఇవన్నీ ఉంటాయి. సో మీరు రైతులు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదని చెప్పేసి కూడా అయితే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అలాగే కొత్త రేషన్ కార్డులపై కూడా అయితే మనకు గుడ్ న్యూస్ అయితే చెప్పారు. సో ఎవరైతే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి త్వరలోనే మీకు కొత్త రేషన్ కార్డులు తీసుకొని వస్తాము. సో మీరు అర్హత ఉంటే కనుక ఎవరైనా న్యూగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు, సో ఫ్యామిలీ నుండి స్కిప్ట్ అయిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఉంటే కనుక తప్పనిసరిగా మీరు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకున్న వెంటనే మీకు కొత్త రేషన్ కార్డులు అనేవి వెరిఫికేషన్ తరువాత మీకు రావడం అయితే జరుగుతుందని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకు ప్రజలకు సంబంధించి పలు కార్యక్రమాలను కూడా అయితే తీసుకొచ్చారండి. రీసెంట్గా మనకు అన్నా క్యాంటీన్ ద్వారా ఏంటంటే పేద ప్రజలు సుమారు 100, 200 పెట్టి భోజనం చేయలేని స్థితిలో ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే 5 రూపాయలకే వారు కడుపు నిండా అన్నం తినే విధంగా కూడా అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు కూడా అయితే తీసుకొని వచ్చేసారు. అయితే ఎవ్వరు కూడా 5 రూపాయలకు మీరు చెల్లిస్తే కనుక కడుపు నిండా భోజనం అనేది చేసుకోవచ్చండి. సో ఈ పథకాన్ని కూడా మంచి పథకం ఇది తీసుకొని రావడం అయితే జరిగింది. అలాగే మనకు నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు అలాగే మనకు చదువుకునేటటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు కాలేజీల్లో ఫీజు అంటే గత ప్రభుత్వంలో విద్యా దీవెన అనే కానుక పథకం ద్వారా మనకు ఏ విధంగా డబ్బులు ఫీజు రింబర్స్మెంట్ ఇస్తూ వచ్చారో ఆ పథకాన్ని కూడా అయితే మనకు విదేశీ విద్య ద్వారా ఏంటంటే విదేశాల్లో ఎవరైతే విద్యార్థులు చదువుకోవాలని చెప్పేసి ఆసక్తి చూపిస్తూ ఉంటారో వారికి సంబంధించినటువంటి ఫీజు డబ్బులు ఎంతైతే అవుతాయో ఆ మొత్తాన్ని ప్రభుత్వమే భరిస్తుందని చెప్పేసి కూడా అయితే మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అలాగే మనకు ఇక్కడ ఉండి ఎవరైనా చదువుకుంటుంటే కనుక అలాంటి వాళ్ళకు కూడా వారికి ఫీజుకు సంబంధించినటువంటి డబ్బులు అనేవి డైరెక్ట్గా కాలేజీ వారి యొక్క అకౌంట్లోనే వేసే విధంగా కూడా అయితే ఏర్పాట్లు అయితే చేయబోతున్నారండి. ఈ విధంగా మనకు డిఎస్సి పైన కూడా అయితే మనకు ఉద్యోగాలకు సంబంధించి కూడా అయితే విడుదల చేశారు. అయితే మనకు ఈ జూలై 1వ తేదీ నుండి మనకు డిసెంబర్ వరకు 16,000 ఉద్యోగాలకు సంబంధించి అయితే నిర్వహించబోతున్నట్టుగా కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఏంటంటే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు చెప్పినటువంటి అంటే మేనిఫెస్టోలో సూపర్ 6 అనే మేనిఫెస్టో అనేది విడుదల చేశారు. సో ఈ మేనిఫెస్టోలో ఏదైతే మనకు హామీలు చెప్పారో సో ఈ హామీలను నిర్వహించడానికి మనకేంటంటే జూలై నుండే ఆల్మోస్ట్ అయితే స్టార్ట్ చేస్తారండి. సో ఈ జూలై నుండి తప్పనిసరిగా మీరు పెట్టుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. సో రేషన్ కార్డుతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. సో రేషన్ కార్డుకి కేవైసీ చేయించుకున్నారా లేదా చెక్ చేసుకోండి. ఎందుకంటే మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ పలుమార్లు చెబుతున్నారు కేవైసీ చేసుకోమని చెప్పేసి. సో చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీకు ఉండవలసింది బ్యాంక్ అకౌంట్లు అయితే ఉండాలండి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీరు తప్పనిసరిగా మీ యొక్క ఆధార్తో లింక్ చేసుకోవాలి, అలాగే ఎన్పిసి చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి తప్పనిసరిగా మీ యొక్క మొబైల్తో మొబైల్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ విధంగా మీరు లింక్ చేసుకొని మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ విధంగా మనకు జూలై నెలలో మనకు ఈ విధమైనటువంటి పథకాలకు సంబంధించి అయితే విడుదల చేయబోతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.